హృదయంలో అంగీకరించని స్థితిని బట్టి, పశ్చాత్తాపం పడని స్థితిని బట్టి, వారికి విరోధముగా వ్యతిరేకముగా జీవించుచూ ఉన్న విధానాన్ని బట్టి ప్రభు వారు ప్రవచింపు దినముల కాలములో అనగా మూడున్నర సంవత్సరములలో వర్షము కురవకుండా ఆకాశమును మూయబడుటకు వారి అధికారముతో మూయించి ఉన్నారు. ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు. కాబట్టి ఆ విధంగా మూడున్నర సంవత్సరములు అక్కడ వర్షము కురవలేదు. కాబట్టి భూమికి బాధ కలిగింది, శ్రమ కలిగింది. కాబట్టి మానవుడు కానీ ఏ జంతువులు కానీ ఏ జీవులు కానీ నీరు లేకుండా బ్రతకలేరు. కాబట్టి అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో భూమి బాధించుటకును వారికి అధికారం కలదు. ఇక్కడ మనము చూసినప్పుడు మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడుదల చేయించి ఆ యొక్క కనానుకు తీసుకొని వెళ్ళుటకాయ ఐగుప్తు రాజు వద్దకు వచ్చినప్పుడు ఫరో సెలవివ్వలేదు, కఠినుడైపోయి ఉన్నాడు. అలాంటి సమయంలో ఆయన అనేకమైన ఆశ్చర్యమైన అద్భుతాలు చేశాడు. అందులోనే నీళ్లను రక్తముగా కూడా మార్చి ఉంటున్నాడు. ఈ వాక్యాన్ని మనము నిర్గమకాండంలో చూడవచ్చు. నిర్గమకాండం చూసినప్పుడు అక్కడ మోషే ఏ విధంగా ఆ భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాడు. అప్పుడు తన యొక్క శక్తి కాదు కానీ ప్రభు యొక్క మహా అద్భుతమైన కార్యములను నిర్వహించుటకు ప్రభు వాడుకున్నాడు మోషేను. నిర్గమకాండము ఏడు పద్నాలుగులో యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైంది, అతడు ఈ ప్రజలను పోనీయ నొల్లడాయ ఒల్లడాయను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. నీవు అతన్ని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకొని యెహోవా సెలవు.